ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డిఏల పైన ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది నాలుగు శాతం డిఏ పెంచడంతో మొత్తం యాభై శాతానికి చేకూరింది. అయితే ఏడవ వేతన సంఘం నిబంధనల ప్రకారం మొత్తం డిఏ యాభై శాతం చేకూరుంటే ఈ మొత్తానికి బేసిక్ శాలరీ కలిపి మళ్ళీ జీరో నుంచి డిఏను లెక్కించాల్సి ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో డిఆర్ఎస్ అలవెన్సెస్ డేటా ఫిబ్రవరిలో అప్డేట్ చేసుకోకపోవడంతో గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. జీరో నుంచి డిఏను లెక్కిస్తారా లేదా యాభై శాతం నుంచి మళ్ళీ పెంచుతారా అనే విషయంపై క్లారిటీ లేదు. ప్రతి నెల లేబర్ బ్యూరో లెక్కల విడుదల చేస్తుండగా ఫిబ్రవరి డేటాను నెలకు మార్చి ఇరవై ఎనిమిది విడుదల చేయాల్సి ఉండగా ఇంకా చేయలేదన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరో జూలై నెలలో పెరుగుతుంది. ఇక ఇండెక్స్ తాజా డేటాలో నూట ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పాయింట్లకు చేరుకుందన్నమాట. ఈ ప్రకారం డిఆర్ఎస్ అలవెన్స్ యాభై పాయింట్ ఎనభై నాలుగు శాతానికి పెరిగిందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు నెలలో విడుదల చేసిన ఇక లేబర్ బ్యూరో షీట్ గురించి ఫిబ్రవరి సంబంధించిన డేటా ఇప్పటివరకు అయితే రిలీజ్ కాలేదు. దీంతో డిఎన్ జీరో నుంచి తగ్గించే అవకాశాలు ఉన్నాయని ఇక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అందుకే కొత్త డేటా రిలీజ్ చేయలేదని అంటున్నారు. డిఏ ఎంత పెరుగుతుందనేది నిపుణులకు కూడా అంచనా వేయడం సాధ్యం కావడం లేదన్నమాట. చూడాలి మరి ఇంకా ఏం జరగబోతుంది అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుందన్నమాట.